ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి ఫలితాలు ఎప్పుడు వస్తాయని విద్యార్థులు ఎదురుచూస్తున్నారు. అయితే ఆ రోజు రానే వచ్చింది. తాజాగా దీనికి సంబంధించిన విద్యాశాఖ అధికారి ఫలితాల విడుదలపై కీలక ప్రకటనలు చేశారు. పదో తరగతి పరీక్షల ఫలితాలను ఈ నెల ఇరవై మూడు విడుదల కానున్నాయి. ఫలితాలు ప్రకటించిన తర్వాత విద్యార్థులు తమ మార్కులను ఆంధ్రప్రదేశ్ బోర్డు అధికారిక వెబ్సైట్ ద్వారా యాక్సెస్ చేయవచ్చు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ అధికారిక website result dot B S E dot A P dot G O V dot in లేదా B S E dot A P dot G O V dot ఐఎన్కు వెళ్ళండి. లాగిన్ వివరాలు: హోమ్పేజీలో ఏపీఎస్సి SSC రిజల్ట్ రెండు వేల ఇరవై ఐదు లింక్పై క్లిక్ చేయండి. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఫలితాలు చూడండి. సబ్మిట్ బటన్పై క్లిక్ చే చేసిన తర్వాత మీ ఫలితాలు స్క్రీన్పై కనిపిస్తాయి. మార్క్స్ మెమోను డౌన్లోడ్ చేసుకోండి. S M S సర్వీస్: మీ రోల్ నెంబర్ను SSC రోల్ నెంబర్ ఫార్మాట్లో ఐదు ఐదు మూడు ఐదు రెండు లేదా ఐదు ఆరు మూడు సున్నా సున్నా నెంబర్కు పంపండి.